ఈరోజు మనం శాతవాహన కాలంలో నిర్మించినటువంటి కట్టడాలు, అతి పురాతనమైనటువంటి కట్టడాలు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, ఎక్కడ నిర్మించారు, వీటన్నిటినీ మనం తెలుసుకుందాం. ధాతు గర్భాల నిర్మాణం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే శాతవాహన కాలంలో ఈ నిర్మించినటువంటి ఈ యొక్క ఆ యొక్క ధాతు గర్భాలు అంటే పురాతనమైనటువంటివి, అవి ఎక్కడ నిర్మించారు, ఏ ప్రాంతంలో నిర్మించారు, ఎట్లా నిర్మించారు అన్నటువంటిది మనం కనుక చూసుకున్నట్లయితే ధాతు గర్భ స్తూపాలు అన్నటువంటి మరి ఎన్ఏజేఎస్బి అంటారనమాట. అంటే ఎన్ అంటే నాగార్జున కొండ. ఈ నాగార్జున కొండ ఎక్కడుంది? గుంటూరు జిల్లాలో ఉంది. ఏ అంటే అమరావతి. అమరావతి ఏ ప్రాంతంలో ఉంది? గుంటూరు జిల్లా ఉంది. జే జగ్గయ్యపేట. జగ్గయ్యపేట ఏ జిల్లాలో ఉంది? కృష్ణా జిల్లాలో ఉంది. ఎస్ సాలి సాలిహారక శ్రీకాకుళం జిల్లాలో ఉంది. బి భట్టిప్రోలు గుంటూరు జిల్లాలో ఉంది. ఇక్కడ ఏమంటారంటే ధాతు గర్భాలు కానటువంటిది ఏది? ధాతు గర్భాలు కానటువంటిది ఏదంటే ఆంధ్రప్రదేశ్లో ధాతు గర్భం కానిది ఏది అంటే ఒకటి మనం చూసినట్లయితే అమరావతి స్తూపం.
సరే అంటే
ఈ యొక్క అమరావతి స్తూపం ఒకటి పాయింట్ ఐదు మీటర్ల.
ఎవరైనా ఇచ్చేవాళ్ళు.